సహ్యాద్రి పర్వత శ్రేణులలో 7 శిఖరాల మధ్యలో వెలిసిన ఒక అద్భుతమైన శక్తిపీఠం. దుర్గా, కాళిక, లక్ష్మీ, సరస్వతుల కలయికతో కలిగిన ఆమె మహోన్నతమైన రూపం. 18 చేతులతో 18 రకాల ఆయుధాలతో అమ్మవారి దర్శనం. Hello everyone, welcome to our channel Sumathomuchata. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే సూపర్గా ఉన్నాం. సో ఈ వీడియో అయితే షిరిడి ట్రిప్లో డే 2 అనమాట. సప్తశృంగి అయితే వెళ్తున్నాం. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, లాస్ట్ వీడియో అయితే మొత్తం కూడా బాబా దర్శనం డీటెయిల్స్, బాబా దర్శనం గురించి అండ్ ఇంకా చూడవలసిన ప్లేసెస్ అన్నిటి గురించి క్లియర్గా అయితే చెప్పాను. ఎవరైనా లాస్ట్ వీడియో చూడకపోతే మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇంకా మేము సప్తశృంగి వెళ్ళటానికి మార్నింగ్ 5కి షిరిడీలో స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయినప్పటి నుంచి ఫుల్గా వర్షం అనమాట షిరిడీలో. ఇంకా మార్నింగే లేపి రెడీ చేయటం వల్ల పిల్లలైతే ఫుల్గా పడుకున్నారు. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నదంతా కూడా ద్రాక్ష తోటే అనమాట. షిరిడిలో మనం ఎక్కడ షాపింగ్ చేసినా ప్రతి షాప్లో ఖచ్చితంగా కిస్మిస్ అయితే ఉంటుంది. మంచి క్వాలిటీ కిస్మిస్ అయితే దొరుకుతుంది అనమాట. ఇంకా మార్నింగ్ 2-3 పెట్రోల్ బంక్స్లో చూసారు కానీ ఎక్కడా కూడా సిఎన్జి గ్యాస్ అవైలబుల్ లేదనమాట. ఇంకా దానికోసమే ఇక్కడైతే కారు ఆపారు. ఇంకా అందరం కూడా దిగిపోయాం. పిల్లలు కూడా లేపేసాము. పిల్లలు లేచారు, ఆడుకుంటున్నారు కాసేపు. మార్నింగ్ అయితే టిఫిన్ ఎక్కడ చేయలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి 7 అలా అవుతుంది. చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. మాకైతే ఆల్మోస్ట్ 1 అవర్ పైనే పట్టింది. టైం అంతా ఇక్కడే వేస్ట్ అయిపోయింది మాకు. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయాక మాకు ఎక్కడ కూడా తెలుగు టిఫిన్ హోటల్స్ అయితే పెద్దగా ఏమీ కనిపించలేదన్నమాట. ఇక్కడ తెలుగు వాళ్ళు తక్కువ కదా, అందులోని ఈ ఏరియాలో ఇల్లు కూడా ఏమీ లేవు. సో మ్యాక్సిమం మనకి హోటల్స్ అయితే లేవన్నమాట. ఉన్నా కూడా మనకి వడాపావు, పావు బాజీ, పోహా ఇటువంటివే దొరుకుతాయి. సో ఈ ఏరియాలో ఒకే ఒక్క హోటల్లో మనకి తెలుగు టిఫిన్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో అక్కడైతే ఆగాము. ఇంకా ఎవరు సప్తశృంగి విజిట్ చేసినా షిరిడి నుంచి ఇక్కడైతేనే ఆపుతారనమాట. సో ఇంకా అందుకే హోటల్ అయితే షూట్ చేయలేదు. ఇడ్లీ అండ్ దోశ అయితే ఆర్డర్ చేసాము. దోశ బెటరే, ఇడ్లీ అయితే బాగాలేదనమాట. చట్నీస్ అయితే బాగున్నాయి. ఇడ్లీ సైజ్ కూడా చాలా చిన్నది, అందులోని ఎల్లో కలర్లో ఉంది. ఇంకా మా టిఫిన్స్ అన్నీ కూడా చేసేసాక టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మనకి మ్యాక్సిమం 7 కొండలు అంటే వెంకటేశ్వర స్వామి గుర్తొస్తారు, కానీ మహారాష్ట్రలో మాత్రం 7 కొండలు అంటే మాత్రం సప్తశృంగి అమ్మవారే గుర్తొస్తారు. పేరులోనే ఉంది కదా, సప్తశృంగి అంటే 7 కొండల పైన ఉండే అమ్మవారు అని అనమాట. ఈ ఆలయం మనకి షిరిడి నుంచి 110 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలానే నాసిక్ నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మాకు ఈ టెంపుల్కి రీచ్ అవ్వడానికి ఆల్మోస్ట్ 4 అవర్స్ టైం పట్టింది. మధ్య మధ్యలో రోడ్ అయితే అస్సలు బాగాలేదు. యాక్చువల్గా మేము షిరిడి ప్లాన్ చేసుకున్నప్పుడు సప్తశృంగి అయితే అనుకోలేదన్నమాట. సో దానికోసమే ఫ్రైడే నైట్కి రిటర్న్ ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసేసుకున్నాము. అలానే షిరిడీలో ఫ్రైడే దర్శనానికి టికెట్స్ కూడా బుక్ చేసేసుకున్నాము. బట్ లాస్ట్ మూమెంట్లో ప్లాన్ అయితే చేంజ్ చేసుకుని మేము షిరిడీలో అన్నీ కూడా తిరిగేసి చూసేసాము. బట్ సప్తశృంగి ఒక్కటే మిగిలిపోయింది.
అందులోనే ఆ రోజు ఫ్రైడే ఒకటి అండ్ మా పాప సెకండ్ బర్త్డే కూడా అనమాట. ఇంకా ఫైనల్గా సప్తశృంగి డిసైడ్ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూస్తే మాత్రం చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. మేమైతే షిరిడీలో అంత క్రౌడ్ లేదు కదా అని చెప్పి ప్లాన్ చేంజ్ చేసుకుని సప్తశృంగి వచ్చాము. ఇక్కడ చూస్తుంటే ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, రిటర్న్ ఏ టైంకి వెళ్తామో అని టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది దర్శనానికి వెళ్ళకముందే. ఇంకా ఫైనల్లీ అమ్మవారి దర్శనానికి ఎంటర్ అవ్వడానికి జస్ట్ ఘాట్ రోడ్ స్టార్టింగ్ అనమాట. ఆర్చ్ లోపలికైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 1.5 అవర్ జర్నీ అనమాట. ఘాట్ రోడ్ పైన ఉంటుంది. చూస్తున్నారు కదా కొండలు, ఆ కొండల్లో నుంచే మనకి జర్నీ అంతా ఉంటుంది. ఎంత స్లోగా వెళ్తే అంత మంచిది మనకి. అమ్మవారికి వేయడానికి పువ్వుల దండలు అయితే అమ్ముతున్నారు. చాలామంది ఉన్నారు, రోడ్డుకి 2 సైడ్స్ కూడా ఉన్నారు. ఇక్కడ చాలామంది వ్యాన్ ఇలా బుక్ చేసేసుకుని ఫ్యామిలీ అంతా ఒక ట్రిప్ లాగా మొత్తం ఫుడ్ అది కూడా ప్రిపేర్ చేసుకుని తెచ్చేసుకుని ఇక్కడ ఆగి తినేసి వెళ్తున్నారనమాట. మనం పిక్నిక్ అప్పుడు ఎలా చేస్తామో అలాగా వాళ్ళు ఇప్పుడు టూర్ ప్లాన్ చేసుకుని పిక్నిక్ లా ఎంజాయ్ చేస్తున్నారు. మ్యాక్సిమం ఇక్కడ ఏంటంటే దివాళీ తర్వాత 1 మంత్ హాలిడేస్ ఇస్తారంట స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ అందరికీ కూడా. సో దానికోసం అందరూ కూడా ఫ్యామిలీ కలిసి ట్రిప్ అయితే వస్తున్నారు. సో దానివల్లే క్రౌడ్ కూడా ఇంత ఉంది. మ్యాక్సిమం నార్మల్ డేస్లో అంతమంది ఉండరంట. ఇంక ఇక్కడ మేము ఏమేమి చూడొచ్చు, ఏ టెంపుల్స్ ఉంటాయి అని అడుగుదామన్నా కూడా మా కార్ డ్రైవర్కి తెలుగు అర్థం కాదు, తెలుగు రాదు, మాకేమో హిందీ రాదు. సో ఇంక మేమైతే ఏం అడగలేదు, అతన్ని ఏం డిస్టర్బ్ చేయలేదు. సో కేర్ఫుల్గా డ్రైవ్ చేశారు. ఘాట్ రోడ్ అయితే మాత్రం అవసరం ఉంది. సో సింగిల్ వే, వెళ్ళే వెహికల్స్ వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఈ రోడ్ మీదే. చూస్తున్నారు కదా, రోడ్ అయితే అసలు బాగాలేదన్నమాట. నాకైతే ఫస్ట్ ఘాట్ రోడ్ చూసిన తర్వాత శ్రీశైలమే గుర్తొచ్చింది. శ్రీశైలం వెళ్ళేటప్పుడు కూడా ఇలానే ఘాట్ రోడ్ ఎక్కువ లెంతే ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ అది కూడా 1.5 అవర్ పడుతుంది. ఇది కూడా అంతే 1.5 అవర్ పైన పట్టింది. బట్ వ్యూ అయితే మాత్రం ఇక్కడ చాలా బాగుంది. అలానే ఒక్కొక్క దగ్గర స్లోప్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇది కొంచెం డేంజరసే. ఎక్కడికక్కడ చూడడానికి వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. పిక్స్ అవి తీసుకోవచ్చు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఆ కొండలన్నీ కూడా చూడడానికి. కింద చూడండి ఇల్లులు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. కొండలు చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఉన్నాయి అసలు. ఇక్కడ చూడండి కార్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. అసలు ఇంత లాంగ్ జర్నీ ఉంటుంది, దట్టు ఇంత ఘాట్ రోడ్ జర్నీ ఉంటుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో ఇలా ఎక్స్పెక్ట్ చేసి ఉంటే వచ్చేవాళ్ళం కాదేమో. ఒక డే ఖచ్చితంగా ప్లాన్ చేసుకుని అయితే రావాలి. మేము అలా చేయకపోవడం వల్లే చాలా మిస్ అయిపోయాము. సో మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం పక్కా ఫుల్ డే ఎంజాయ్ చేసేలాగా మంచిగా పిక్స్ తీసుకునేలాగా రండి. చూడండి హిల్ అంత డిఫరెంట్గా ఉందో, అదేదో కోట కట్టినట్టుగా కనిపిస్తుంది కదా.
అది మాత్రం కొండ అనమాట. అసలు ఈ సప్తశృంగి అమ్మవారి ఆలయం వచ్చేసి కల్వాన్ తాలూకాలోని నాండూరి అనే గ్రామంలో అయితే ఉందన్నమాట. మేము ఆల్మోస్ట్ ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. పాప ఇంకా పడుకునే ఉంది, బాబు అయితే లేచాడు. అందరూ ఇంకా ఫుల్గా స్లీప్ మోడ్లోనే ఉన్నారు. చూస్తున్నారు కదా, అమ్మవారి ఆలయం అనమాట. 7 శిఖరాల మధ్యలో అమ్మవారు అయితే వెలిసారు. కొండపైకి వెళ్ళటానికి మనకి అమ్మవారి దర్శనానికి 2 మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం, అబోవ్ 500 స్టెప్స్ అయితే ఉంటాయి, ఎక్కి వెళ్ళొచ్చు. లేదా మనకి ఇందాక కనిపించాయి కదా ట్రైన్స్ అనమాట, రోప్ వే అని అయితే ఉంటుంది. సో దాంట్లో వెళ్ళొచ్చు. మేమైతే టైం లేదు కదా, రోప్ వేలో వెళ్ళడానికి డిసైడ్ అయిపోయాము. మెట్లు అయితే ఎక్కలేములేండి, పిల్లలు ఉన్నారు కదా. ఇంకా టికెట్ తీసుకోవడానికి మనకి ఇలా ఆర్చ్ అయితే ఉంటుంది. ఆర్చ్ లోపలికి వెళ్తే ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా మీకు బిల్డింగ్. సో అక్కడ మనకి టికెట్ కౌంటర్ అని ఉంటుంది. సో లైన్ ఉంది, చాలా లైన్ కనిపిస్తుంది కదా. సో అది టికెట్ కౌంటర్ అనమాట. అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకోవాలి. మనకి ఎక్కడికక్కడ బోర్డ్స్ అయితే రాసి ఉన్నాయన్నమాట. సో ఇంకా మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఇంకా ఒకరైతే టికెట్ తీసుకుంటున్నారు, మిగిలిన వాళ్ళమందరం లోపలికి వచ్చేసాము. లోపల అంతా కూడా షాపింగ్ కాంప్లెక్సే. చూస్తున్నారు కదా, హ్యాండ్ బ్యాగ్స్, దేవుడి దగ్గర సామాన్లు, శారీసు, ప్రసాదాలు అన్నీ కూడా చాలా ఉన్నాయి. మొత్తం అంతా కూడా షాపింగ్ కాంప్లెక్సే. ఇంకా చాలా బాగుంది లోపల అయితే మాత్రం. అమ్మవారికి పెట్టడానికి ప్రసాదాలు కానీ, చీరలు కానీ, పువ్వులు కానీ, కొబ్బరికాయలు కానీ ఏదైనా కొనుక్కోవచ్చు. మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ దైవారాధన వినాయకుడితోనే స్టార్ట్ చేస్తాం కదా. సో ఇక్కడ కూడా వినాయకుడి దర్శనం అయితే కలిగింది. వినాయకుడిని దర్శించుకున్న తర్వాత పైన మనకి అమ్మవారి విగ్రహం రూపం అయితే ఉంది, చూస్తున్నారు కదా. అమ్మవారు అయితే అలా కనిపిస్తారు. టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇక్కడే మనకి ఒక హోటల్ ఉందన్నమాట. సో తెలుగు వాళ్ళు హ్యాపీగా టిఫిన్ అయితే ఇక్కడ చేయొచ్చు. ఇక్కడ మనకి అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజ సామాన్లు అన్నీ కూడా మనకి దొరుకుతున్నాయి. దీపం, కుందులు, దేవుడి దగ్గర పెట్టుకునే అన్నీ అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. బ్యాంగిల్స్, క్లిప్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఫైనల్గా టికెట్స్ అయితే దొరికేశాయి. సో కాస్ట్ చూపిస్తున్నాను. పిల్లలకైతే 60 రూపీస్, పెద్దవాళ్ళకి వచ్చేసి 120 రూపీస్ అనమాట టికెట్ కాస్ట్. సో ఈ టికెట్ వచ్చేసి మనకి వెళ్ళడానికి రావడానికి అనమాట. ఇంకా పైకి ఎంట్రీలో నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ పైకి వచ్చిన తర్వాత ఎంట్రీ అని రాసింది కదా, ఈ లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. సో ఎక్కడికక్కడ మనకి సైన్ బోర్డ్స్ అయితే రాసి ఉన్నాయి. వాటిని ఫాలో అవుతూ మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు.
సో చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడ వే టు రోప్ వే అని ఉంది, ఎంట్రీ. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా ఎంత జనం ఉన్నారో, వీళ్ళందరూ ఎప్పుడు పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటారో, మా దర్శనం ఎప్పుడు అవుతుందో, ఎంత టెన్షన్ టెన్షన్ దర్శనం అయిపోయింది. ఇక్కడ ప్రతి షాప్లో కోవా అయితే ఉందండి. సో అమ్మవారికి ప్రసాదంగా కోవా అయితే పెడతారనుకుంటా. అండ్ చీరలు ఇవన్నీ కూడా ఎక్కువే ఉన్నాయి. ఇక్కడ కూడా షాపింగ్ ఉంది. సో దగ్గరకు వచ్చాక కొనుక్కుని అయితే పట్టుకుని వెళ్ళొచ్చు. కనిపిస్తున్నాయి కదా కొబ్బరికాయలు, కుంకుమ, పసుపు, శారీస్ ఇవే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ బాక్సెస్ అన్నీ కూడా ప్రసాదాలే. 4 లైన్స్ ఉన్నాయన్నమాట. ఈ లైన్స్ జనం అందరూ వెళ్ళాలి పైకి, వాళ్ళ తర్వాత మాకు దర్శనం. ఈ సప్తశృంగి అమ్మవారిని మహారాష్ట్రలో ఉన్న 3.5 శక్తిపీఠాలలో అరశక్తిపీఠంగా అయితే చెప్తారనమాట. ఇక్కడ సతీదేవి యొక్క కుడి చేయి పడిన స్థలంగా అయితే చెప్తారనమాట. అలానే ఇక్కడ అమ్మవారిని మహిషాసురమర్దినిగా పూజిస్తారు. అమ్మవారు ఇక్కడ 18 చేతులతో 18 రకాల ఆయుధాలని పట్టుకుని మహిషాసురుణ్ణి సంహరించారంట ఈ కొండపైన. అందుకనే ఇక్కడ అమ్మవారిని మహిషాసురమర్దినిగా అయితే పూజిస్తారు. ఈ అమ్మవారిని కొంతమంది తమ కులదైవంగా భావించి పూజిస్తారు. ఇక్కడ అమ్మవారు స్వయంభువుగా వెలిసారని అయితే అంటారు. సో కనిపిస్తుంది కదా ట్రాలీ, అది పైకైతే వెళ్ళిపోతుంది కదా, ఇంకొకటి కిందకు వచ్చింది. మేమైతే ఎక్కేసాం. ఇందులో 6 కోచెస్ ఉంటాయి. ఒక్కో దాంట్లో 10 మెంబర్స్ అయితే పడతారనమాట. జస్ట్ 3 మినిట్స్లోనే మనం అయితే పైన దిగిపోతాము. అక్కడి నుంచి ఇంకా ఫ్యూ స్టెప్స్ ఉంటాయి, అవి మనమైతే ఎక్కాల్సి ఉంటుంది. బట్ 3 మినిట్స్ అయినా ఇంకా ఎక్కువసేపు ఉంటే బాగుండు అయితే అనిపించింది అనమాట. పైకి వెళ్ళే కొలది మనకైతే వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. మొబైల్లో సరిగా కనిపించలేదు కానీ రియల్గా మాత్రం చాలా బాగుంది. తప్పకుండా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు సైడ్ యారో కనిపిస్తుంది కదా, అవి స్టెప్స్ అన్నమాట. అవి ఎక్కి మనం పైకి అయితే రీచ్ అవ్వాల్సి ఉంటుంది. మనం అప్పుడే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మేమైతే దిగిపోయామన్నమాట. దిగేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా దిగండి. కొండ చూడడానికైతే చాలా స్ట్రైట్గా కనిపించింది. అసలు స్టెప్స్ ఎలా ఉంటాయో కూడా చూడలేదన్నమాట. ఇక్కడ కొన్ని స్టెప్స్ అయితే ఉన్నాయి, ఇవి ఎక్కి మనం పైకి అయితే వెళ్తాము. అక్కడ నుంచి ఇంకొన్ని స్టెప్స్ ఉన్నాయి, అవి ఎక్కి మనం అమ్మవారు ఉండే ప్లేస్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ దర్శనం అయిపోయిన వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారనమాట రిటర్న్ జర్నీకి. ఇప్పుడు మనం అయితే టెంపుల్కి వెళ్ళే వేలోకి వెళ్తాము. సో ఇక్కడ మనకి ఎక్కడికక్కడ రాసి ఉన్నాయి, చూస్తున్నారు కదా, వే టు టెంపుల్ అనమాట. సో అలా యారో ఉంది కాబట్టి మనం ఇటు వెళ్ళాలి.
మేము వెళ్ళిన రోజు చాలా క్రౌడ్ అయితే ఉంది. మాకు దర్శనానికి ఆల్మోస్ట్ 2 అవర్స్ పైనే పట్టింది. మనకి ఈ ఫనాకులర్ ట్రాలీని 2018లో స్టార్ట్ చేశారంట. సో అప్పటి నుంచి ఇవి కంటిన్యూస్గా రన్ అవుతూనే ఉన్నాయి. డైలీ ఒక 5000 మెంబర్స్ని అయితే దర్శనానికి తీసుకొచ్చి తీసుకువెళ్తూ ఉంటాయి. ఇలా లోపలికి వచ్చిన తర్వాత చిన్న వే ఉందన్నమాట. సో ఆ వే నుంచి మనం మళ్ళీ పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 60 స్టెప్స్ అలా ఉంటాయి. అవి ఎక్కి మనమైతే పైకి వెళ్ళాల్సి ఉంటుంది. వెంటిలేషన్ కోసం ఫ్యాన్స్ కూడా ఉన్నాయన్నమాట. సమ్మర్లో వచ్చే వాళ్ళకి మాత్రం చాలా కష్టమే. బట్ ప్లేస్ చూడడానికైతే సమ్మర్లో చాలా బాగుంటుంది. రైనీ సీజన్లో అయితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే కొండపై నుంచి మనకి అన్ని వాటర్ ఫాల్స్లు కనిపిస్తాయి. మేమైతే వింటర్లో స్టార్టింగ్లో వచ్చాం కదా, సో మాకైతే పెద్దగా వాటర్ ఫాల్స్లు అయితే ఏం కనిపించలేదు. ఒక 2-3 లైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క లైన్లో నుంచి ఒక్కొక్కరినైతే పంపిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ వినాయకుడి విగ్రహం అయితే ఉందన్నమాట. మనకి మెట్ల మార్గం నుంచి వచ్చిన వాళ్ళైతే అలా డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోతారు. ఈ క్యూ లైన్లో వెయిట్ చేయాలి ఇప్పుడు మనం అయితే దర్శనానికి వెళ్ళటానికి. మీకు ఇక్కడ అమ్మవారి హ్యాండ్స్ అయితే కనిపిస్తాయి, ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా. సో అక్కడికైతే మనం వెళ్ళాలి అమ్మ దర్శనానికి. ఈ ఆలయం దగ్గర నుంచి చుట్టూ ఉండే ప్రదేశం అయితే చాలా బాగా కనిపించింది అనమాట. చూస్తున్నారు కదా, కొండ అయితే సేమ్ కూడా శివలింగంలానే ఉందన్నమాట. వర్షాకాలం అది కొండ చర్యలు విరిగి పడకుండా ఉండడానికి ఫుల్గా నెట్తో కవర్ చేసేసారు. లైన్స్ అయితే చాలా ఫాస్ట్గానే జరుగుతున్నాయి, ఎందుకంటే టైం వచ్చేసి ఆల్మోస్ట్ 11:30 అలా అవుతుందన్నమాట. అక్కడ ఒక కోనేరు లాంటిది కూడా ఉంది, ఏదో టెంపుల్ ఉన్నట్టుంది అక్కడ. కనిపిస్తున్న కొండపైనే మనకి మార్కండేయ మహర్షి తపస్సు ఆచరించారంట. అందుకని ఆ కొండకి ఆయన పేరే పెట్టారు. సీతారాములు కూడా అమ్మవారిని దర్శించుకున్నట్టుగా చెప్తారు. ఇక్కడ అమ్మవారు ఇలా మనకి సింధూర వర్ణంలోనే దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం సుమారు 8 అడుగులు ఎత్తు అయితే ఉంటుంది. అమ్మవారు ఇక్కడ 18 చేతులలో 18 రకాల ఆయుధాలతో అయితే ఉంటారు. మనం దగ్గరకు వెళ్తేనే అమ్మవారు 18 చేతుల్ని అన్నీ కూడా క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఇమేజ్ యాడ్ చేశాను కదా, ఇలానే ఉంటారు అమ్మవారు లోపల. పాదాల దగ్గరే మనం పసుపు కుంకుమ అవి కూడా వేసేసుకోవచ్చు. అమ్మవారికి చైత్ర మాసంలో ఉత్సవాలు అయితే చేస్తారు. అలానే శ్రీరామనవమిని, దేవి నవరాత్రుల్ని అత్యంత వైభవంగా ఇక్కడైతే జరుపుతారనమాట. అమ్మవారిని అయితే దర్శించండి. ఇక్కడ అమ్మవారి కరుణా కటాక్షాలు మీ అందరికీ కూడా కలగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ పూజలు కూడా చాలా డిఫరెంట్గా చేస్తున్నారనమాట. ఇక్కడ ఏం పూజలు చేస్తున్నారో కూడా తెలియదు. అమ్మవారి వాహనం కింద మనకి సింహం అయితే ఉంది అక్కడ.
సో దాన్ని కూడా క్లియర్గా అయితే చూపించడానికి ట్రై చేస్తాను. సో పూజలు అయితే చాలా డిఫరెంట్గా చేస్తున్నారు. ఇక్కడ ఇలా అన్నీ కూడా ఉన్నాయన్నమాట మనకి. కాలభైరవుడు ఫోటో, శివుడు ఫోటో, అమ్మవారి ఫోటో, నవగ్రహాలు అన్నీ కూడా ఉన్నాయి. హోమగుండం ఉంది. సో ఎవరో పూజ అయితే చేయించుకుంటున్నారు. ఇంకా అమ్మవారి దర్శనానికి చాలా దగ్గరగా అయితే వచ్చేసాము. ఇంకా దగ్గరకు వచ్చాక మనల్ని అయితే పిక్స్ అవి కూడా తీయనివ్వరు అనమాట. సో ఫోన్ అయితే క్లోజ్ చేయాలి. ఇంకా మాకైతే అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. అయిపోయి బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ కొండకి ఇలాగా కాయిన్స్ అయితే పెడుతున్నారనమాట. సో అక్కడ కాయిన్కి సరిపడా కన్నం అయితే ఉంది, చూడండి క్లియర్గా చూపిస్తాను. సో అక్కడ కాయిన్ అయితే నిలబడితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందని అయితే చాలామంది కాయిన్స్ పెడుతున్నారు. కొన్ని అయితే నిలబడుతున్నాయి, కొన్ని అయితే నిలబడట్లేదు. సో కింద హుండీ ఉంది, అందులో అయితే పడిపోతున్నాయి. ఇంకా అక్కడే మనకి కాలభైరవుడి చిన్న టెంపుల్ కూడా ఉందన్నమాట. సో అక్కడే స్వామిని కూడా దర్శనం చేసుకుని మేమైతే మళ్ళీ పైకి వచ్చేసి బయటికి వచ్చే వేకి వచ్చేసాము. అప్పటికే ఆల్మోస్ట్ 12:30 అలా అయిపోయిందనమాట. సో ఇక్కడ మనకి బయటికి వచ్చిన తర్వాత ఒక 15 మినిట్స్ వెయిటింగ్ అనమాట ట్రాలీ కోసం. చాలా క్రౌడ్ ఉంది కదా, సో వాళ్ళందరూ కిందకి వెళ్ళడానికి ట్రాలీ కోసమే వెయిట్ చేస్తున్నారు. బొట్లు చూసారా ఎలా పెట్టేశారో, అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ పెట్టేసి తోసేస్తున్నారు అనమాట దగ్గరకు వచ్చాక, క్రౌడ్ ఎక్కువ ఉండటం వలన. సో ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనాలు అయితే అయిపోయినాయి. ఇంకా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోతున్నాము. సో ఫైనల్లీ ట్రాలీ అయితే వచ్చేసింది, ఇంకా ఎక్కేయడమే. మేమైతే లాస్ట్కి వచ్చేసాము. సో లాస్ట్ దాంట్లో ఎక్కుదామని చెప్పి వాళ్ళందరూ ఆ సైడ్ దిగుతారు, ఎక్కే వాళ్ళైతే ఈ సైడ్ ఎక్కాలన్నమాట. సో డోర్స్ అయితే 2 సైడ్స్ ఒకేసారి ఓపెన్ అవుతాయి. సో ఎగ్జాక్ట్గా అడ్జస్ట్ చేస్తున్నారు దాన్ని ఎలా ఎక్కాలి అన్న దగ్గర. సో చాలా బాగుంది. అండ్ ఫైనలీ మేమైతే ఎక్కేసాము, కిందకైతే వెళ్ళిపోతున్నాము. మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి అసలు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఇందాకైతే కనిపించలేదు సరిగ్గా. ఇంకా గ్రీన్ కలర్ క్లాత్తో ఉన్నాయి అన్నీ కూడా షాప్స్ అనమాట. చాలా షాపింగ్ అయితే ఉంది. ఇంకా ఆల్మోస్ట్ కిందకైతే రీచ్ అయిపోతున్నాము. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు అసలు భయపడలేదు కూడా. చూస్తున్నారా మా వాడైతే ఎలా చూస్తున్నాడో కిందకి, అసలు భయపడట్లేదు అనమాట. చాలా స్లోగా నీట్గా తీసుకువెళ్ళారు, మంచిగా అనిపించింది. ఇంకా కిందకైతే రీచ్ అయిపోయాము. వచ్చిన వేలోనే మనమైతే రిటర్న్ వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ మేమైతే అమ్మవారు కదా, సో కుంకుమ అయితే తీసుకున్నది అమ్మ. ఇంకా మేమైతే షాపింగ్ ఏమీ చేయలేదు. ఎక్కడైనా అవే కదా ఐటమ్స్, కాస్ట్ వేరీ ఉంటుంది అంతే తప్ప మనకి ఈజీగా ఎక్కడైనా దొరికేస్తాయి. సో కావాల్సినప్పుడే కొనుక్కోవచ్చు కదా. మనం ఇంత లాంగ్ పట్టుకొచ్చేటప్పుడు కొన్ని అయితే బ్రేక్ అవుతూ ఉంటాయి. సో అందుకని మేమైతే ఏం తీసుకోలేదు. ఇక్కడ కోవా అయితే మాత్రం చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా షాపింగ్ కాంప్లెక్స్లో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇలా పిల్లలు ఆడుకోవడానికి ఏర్పాటు చేశారనమాట. Water pool, bull ride, train ఇలా చాలా ఉన్నాయి. బ్రేక్ డ్యాన్స్ అని కూడా ఉన్నాయి అన్నమాట. సో కొంతమంది పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మనకి వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. టెంపుల్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. సెల్ఫీ పాయింట్ అని కూడా రాసి ఉంది అక్కడ. సో ఇంకా ఫైనలీ మా దర్శనం అన్నీ అయిపోయాక రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా వెహికల్ వచ్చేసి చాలా లాంగ్లో పార్క్ చేశారు. అక్కడ దాకా నడిచి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, ఇంకా టెంపుల్కి వెళ్ళే వెహికల్స్ ఇవన్నీ కూడా. సో ఇంకా మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుంచి ఎక్కడ ఆగలేదు, టైం అయితే లేదు. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనకి మ్యాక్సిమం 4 అవర్స్ అంటే టైం వచ్చేసి మేము రీచ్ అవ్వడానికి 5-6 లోపు అయితే వెళ్ళిపోవాలి. ఇంకా మేము రూమ్స్ అవి కూడా వెకేట్ చేయాలి కదా. సో ట్రైన్ అయితే ఎగ్జాక్ట్గా షిరిడి నుంచి వైజాగ్ వరకు అయితే బుక్ చేసుకున్నాము. సో 8 o'clockకి ఉంటుంది. ఇంకా లంచ్ అయితే స్కిప్ చేసేసాం అనమాట. సో ఫుడ్ అయితే ఎక్కడ పెద్దగా ఏం కనిపించలేదు. ఇంకా ఫ్రూట్స్ అవి తెచ్చుకున్నాము. పిల్లలకి అవే పెట్టేసి మేము అవే తినేసాము. స్నాక్స్ ఫ్రూట్స్తో గడిపేసాం అనమాట. సో ఇంకా షిరిడి వెళ్ళాక తినాలి. అసలు ఇంకా వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. వెళ్ళే వెహికల్స్ కన్నా వచ్చే వెహికల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న వాటర్ ఫాల్స్లు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆగే టైం కూడా లేదనమాట. సో ఇంకా మేము ఎంత ఫాస్ట్గా వెళ్తే అంత మంచిదని చెప్పి ఎక్కడా కూడా ఆగలేదు. సో ఫైనల్గా మొత్తం ఆ కొండలన్నీ దాటేసి మనమైతే వచ్చేసాము. వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ కనిపిస్తున్న కొండలన్నీ కూడా కనిపించాయి. అక్కడ మాకు మధ్యలో వైట్ కలర్లో హోల్లా అయితే కనిపించింది అనమాట. సో మాకైతే ఫస్ట్ తెలియలేదు, వచ్చేటప్పుడు తెలిసింది అది అమ్మవారి ఆలయం అని. సో క్లియర్గా మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ అంత కొండల పైన అమ్మవారు ఎలా వెలిసారో కూడా తెలియదు. వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అదే అమ్మవారి ఆలయం. చుట్టూ కూడా కొండలే ఉన్నాయి. చాలా హైట్ ఉంది. సుమారు 4800 అడుగులు ఎత్తులో అయితే ఉంటుంది సముద్ర మట్టానికి. ఇంకా సిఎన్జి కోసం అయితే ఆగామన్నమాట. అక్కడే ఇలా ఫ్లవర్స్ అయితే ఉంది. సో ఇంకా కాఫీ తాగేసి మ్యాగీ అయితే ఉందన్నమాట. ఆఫ్టర్నూన్ లంచ్ స్కిప్ చేసాం కదా, సో మ్యాగీ అయితే తినేసాము. కొంచెం పిల్లలకి కూడా అదే పెట్టేసాము. ఫైనలీ షిరిడి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా షిరిడీలో అయితే వర్షం పడుతూనే ఉంది మార్నింగ్ నుంచి కూడా. మేము షిరిడి రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ 5 అయితే అయిపోయిందనమాట. మాకు వెహికల్కి సప్తశృంగి తీసుకువెళ్ళి తీసుకురావడానికి 3400 అయితే ఛార్జ్ చేశారు. ఇంకా మేమైతే భక్త నివాస్కి రీచ్ అయిపోయాము. పిల్లలైతే వచ్చినప్పటి నుంచి పార్క్లో ఆడుకోవడం కోసం చూస్తున్నారు, బట్ టైం అయితే లేదనమాట. ఇంకా అందుకనే ఇక్కడ పిల్లల దగ్గర అయితే ఉన్నాను. పార్క్లో వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు.
కింద అయితే వాళ్ళు ప్రసాదాలు కొనుక్కుంటున్నారు డాడీ వాళ్ళు. ఇంకా అందుకని ఇక్కడైతే పిల్లల్ని ఆడిస్తున్నాను అనమాట. సో వీళ్ళైతే 10 మినిట్స్ ఆడుకున్నారు పాపం. ఇంకా పైకి వెళ్ళిపోయి 6:30 అయ్యేసరికి రూమ్స్ అవి వెకేట్ చేసి ఫ్రెష్ అయిపోయి కిందకైతే వచ్చేసాము. బయట హోటల్ దగ్గర టిఫిన్ అది తీసేసుకున్నాము. అప్పుడు ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. మళ్ళీ చాలా కంగారు పడ్డాము. మనకి కావాల్సిన టైంకి ఆటోలు అయితే ఉండవు కదా, అందులోని వర్షం కదా, సో ఆటోలు కూడా ఖాళీ లేవన్నమాట. ఇంకా నేనైతే ఏం షూట్ చేయలేదు. 7:30కి రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాము. ఇంకా మా 2 డేస్ షిరిడి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మేమైతే రాజమండ్రిలో దిగిపోయాము. అమ్మ వాళ్ళు అయితే వైజాగ్ వరకు వెళ్ళిపోయారనమాట. సో ఇదండి video. Thank you so much for watching.